चल् yeah. ¡Gracias! कॉन्सेप्ट तो सार प्लान ఇవాళ పోలవరం ప్రాజెక్టు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చి అన్ని ప పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు ఇవాళ డైఫామ్ వాళ్ళు కూడా పనులు స్టార్ట్ అయ్యాయి అలాగే మీరు చూస్తే నిర్వాసితులకి తొమ్మిది వందల కోట్లు ఈ వచ్చిన ఆరు నెలల్లోనే నిర్వాసితులకి తొమ్మిది వందల కోట్లు చిల్లర అప్పుడే కూడా నిర్వాసితులకి డబ్బులు రావడం జరిగింది అలాగే మీరు చూస్తే ఇవాళ చింతల్పూడి ప్రాజెక్ట్ కూడా పాత కాంట్రాక్టర్లకే వర్కులు ఇచ్చేదానికి ఆల్మోస్ట్ పనులు కూడా వాళ్ళు స్టార్ట్ చేయడానికి కూడా ముందుకు తీసుకొని పోతున్నాం ఇవాళ మీరు చూస్తే ప్రతి ఒక్కటి నియోజకవర్గంలో అన్ని పనులు మనం అనుకున్నట్లే గవర్నమెంట్ వస్తే ప్రతి ఒక్క పని మనము అభివృద్ధి పనులు సంబంధించి అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇవాళ రోడ్డు కూడా రోడ్స్ గురించి కూడా చెప్పాం రోడ్స్ గురించి కూడా ఇవాళ మీరు చూస్తే అప్పుడే ఆల్మోస్ట్ ఆరు వందల కిలోమీటర్ రోడ్లలో నూట తొంభై ఎనిమిది కిలోమీటర్ రోడ్లు హోల్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసాము అలాగే వచ్చే జనవరి ఎండింగ్ కల్లా అన్ని రోడ్స్ పార్ట్ హోల్స్ సంబంధించి ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ అవుతుందని మీ అందరికీ తెలుపుతున్నాం ఇవాళ మీరు చూస్తే పాత గవర్నమెంట్లో ఎప్పుడు కూడా నిర్వాసితులకి ఒక్క రూపాయి కూడా రాలేదు ఇవాళ మన గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలలకే నిర్వాసితులకి తొమ్మిది వందల కోట్ల రూపాయలు నిర్వాసితులకి డబ్బులు వచ్చాయి ఇవాళ నిర్వాసితులకి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా మా నోటీస్కి పోలవరంలో ఎప్పుడుపైన కూడా తీసుకొని వచ్చారు అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మన పోలవరంకి వచ్చినప్పుడు నిర్వాసితులకి రావాల్సిన డబ్బుల్లో ముందు పెట్టుకునే డబ్బులో తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేస్తామన్నారు అదే రకంగా ఇవాళ తొమ్మిది వందల కోట్లు నిర్వాసితులకి రిలీజ్ చేశారు నిర్వాసితులు అందరూ కూడా ఎప్పుడు కూడా పోలవరంలో పోతే ఎప్పుడు కూడా వాళ్ళ సమస్యలు ఎంత అంటే ఎప్పుడు వస్తుందో వాళ్ళ డబ్బులు ఎప్పుడు ఇది అవుతుందో అని భయపడతా ఉన్నారు ఇవాళ ఎన్డీఏ కూటమి రావడం వల్ల డబ్బులు కూడా వస్తున్నాయి అలాగే వాళ్ళకి కాలనీలు కూడా కట్టేయాల్సిన అవసరం ఉంది ఆ కాలనీలు కూడా కట్టిస్తున్నామని వాళ్ళకి తెలుపుతున్నాం మీకు చెప్ మీకు చెప్పిన ప్రతి ఒక్క మాటను కూడా ఎన్డీఏ కూటమి కంపల్సరీ చేస్తుంది అలాగే మీరు చూస్తే ఇవాళ రోడ్లు కూడా అన్ని పక్క కూడా మరమ్మతు పనులు జరుగుతున్నాయి కాబట్టి మీరు అందరు కూడా చూస్తున్నారు ఇవాళ వచ్చే జానవరికి అన్ని మరమ్మతు పనులు కూడా అన్ని కంప్లీట్ అవుతాయి అలాగే పోలవరం దగ్గర ఉండే కుక్కనూరు మండలం దగ్గర ఒక రోడ్డు అది కూడా మార్చికి వెళ్ళి అది రోడ్ ఆ రోడ్ కూడా కొంచెం ప్రాబ్లంలో ఉంది అది కూడా అది కూడా కంప్లీట్ చేస్తున్నాం ప్రతి ఒక్క రోడ్ కూడా కైకలూరులో అలాగే వేరే కైకలూరు ఉంగటూరు రోడ్స్ అన్నీ కూడా మీరు చూస్తే అన్నీ కూడా పాటోల్ సంబంధించిన పనులన్నీ కూడా ఆల్మోస్ట్ పనులు జరుగుతున్నాయి జానవరి ఎండింగ్కిల్లా కంప్లీట్ చేసేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే ఇవాళ మీరు చూస్తే సీఎం రిలీఫ్ ఫండ్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అందరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇస్తున్నారు ముందు సీఎం రిలీఫ్ ఫండ్స్ రావాలంటే చాలా ఇబ్బంది ఉండేది ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇమ్మీడియట్గా రిలీజ్ చేస్తున్నారు ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఆల్మోస్ట్ అరవై లక్షల రూపాయలు ఇవాళ ఇవ్వడం జరిగింది అలాగే వచ్చే రోజుల్లో ఎలాంటి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఉన్నా కూడా మన పార్టీ ఆఫీస్లో మన స్టాఫ్కి మీరు ఇస్తే ప్రతి ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ కూడా తీసుకొని రిలీజ్ చేయడానికి మేము ముందుంటామని అందరికీ తెతున్నాం కొంతమంది కార్యకర్తలకి అలాగే కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు మీరు ఆఫీస్కి ఎంపీ ఆఫీస్కి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి మీరు ఏదైనా ఉందంటే మా ఆఫీస్కి వచ్చి మీరు కలవాల్సిన అవసరం ఉంది మీరు ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఎప్పుడు పెట్టుకున్నా కూడా వితిన్ ఇప్పుడైతే టైం కూడా వితిన్ వన్ వీక్లల్లో సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇస్తున్నారు వన్ వీక్ టెన్ డేస్ కల్లా సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇస్తున్నారు ఓన్లీ ఇవాళ ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్కి ఎంత డబ్బులు టైట్ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ రియ్ సీఎం రిలీఫ్ ఫండ్స్కి డబ్బులు కంపల్సరీ ఇవ్వాల్సిందే అని చెప్పి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారని మీ అందరికీ తెలుపుతూ వచ్చే రోజుల్లో గ్రేవియాడ్స్కి సంబంధించి సిఎస్ఆర్ యాక్టివిటీలో సిఎస్ఆర్ ఫండ్స్లో చాలా ఏడు కాన్స్టెన్సీలలో గ్రీవి గ్రేవ్ యార్డ్స్కి సంబంధించి కాంపౌండ్ అయినా కానీ అక్కడ షెడ్స్ గురించి అన్నీ కూడా ఈ వచ్చే రోజులలో మేము డే ఢిల్లీలో సిఎస్ఆర్ ఫండ్స్లలో అన్నీ కూడా పెట్టాము మన సెషన్స్లో అవన్నీ కూడా అప్రూవల్కి వెళ్ళాయి ఇవాళ మంచి పని చేద్దామన్నా కూడా ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే డబ్బులు లేవు ఎక్కడికి పోయినా కూడా ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేయించుకోవాలన్నా కూడా డబ్బులు చాలా కొరత ఉంది ఇవాళ చింతల్పూడి దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంది ఆ బ్రిడ్జ్ కోసం మేము ఆల్మోస్ట్ నాలుగు నెలల నుంచి ప్రయత్నం చేస్తుంటే మొన్ననే దానికి డబ్బులు లేకపోతే ఈ వచ్చే బడ్జెట్లో కూడా శాంక్షన్ చేస్తున్నారు మంచి పని చేయాలని ఎంతో ఇష్టంగా ముందుకు పోతున్నాం బట్ డబ్బులు చాలా ప్రాబ్లం అయిపోయింది పాత గవర్నమెంటు విపరీతంగా ఈ డబ్బుల్ని మిస్యూజ్ చేయడం వల్ల డబ్బులు అనేదే చాలా కష్టమైపోయింది అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎంతో కష్టపడి అంతా కూడా మన స్టేట్ని కరెక్షన్ చేసుకుంటా ప్రతి ఒక్కటి ఇవాళ ఒక స్ట్రీమ్ లైన్ లేక తీసుకొని వస్తున్నారు ఇవాళ మీరు చూస్తే ఇండస్ట్రీస్ అన్నీ కూడా రావడానికి అందరూ ఇండస్ట్రీస్ వాళ్ళు అందరూ కూడా చాలామంది ఇండస్ట్రీస్ తీసు వచ్చే వాళ్ళు అందరూ కూడా ఇవాళ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు ఇవాళ వచ్చే వచ్చే పదిహేడో తారీఖుకి కొన్ని ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్కి చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకు పోతున్నారు ఇవాళ రెవెన్యూ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రంలో ఏ పని జరగాలన్నా కూడా ఏ మంచి పని చేయాలన్నా కూడా డబ్బులతోనే పని అలాగే ఇవాళ ఒక స్టేట్ గవర్నమెంట్ మీదనే డిపెండ్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్తో కూడా సిఎస్ఆర్ ఫండ్స్ మీద డిపెండ్ అయ్యి అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని ఫండ్స్ మీద డిపెండ్ అయ్యి చాలా వరకు యాక్టివిటీస్ చేస్తున్నాం దాంట్లో ఈ ఈ సంవత్సరంలో చాలా వరకు గ్రీవియన్సెస్ గ్రీవియన్స్ కాంపౌండ్ వాళ్ళు దానికి కావాల్సిన షెడ్స్ మీద ఫోకస్ చేస్తున్నాం అలాగే ఇండస్ట్రియల్ జోను ఏలూరులో పెట్టడానికి కూడా మేము లాస్ట్ టైం కూడా చెప్పాం ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం ఆ రకంగా ఈ వచ్చే సంవత్సరంలో ఆ పనులు కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నాం వచ్చే ప వచ్చే పదిహేడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు నుంచి కొంతమంది ఇండస్ట్రియలిస్టులు కూడా వచ్చారు వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం ఇక్కడే ఉండే ఒక మూడు వందల ముప్పై ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి కొంచెం ఇష్యూ ఉంది ఆ ఇష్యూని అది కోర్టులో ఉంది ఆ కోర్టులో కూడా ఆ ఇష్యూని సాల్వ్ చేసి అది ఒక మూ మూడు వందల ముప్పై ఎకరాలు ల్యాండ్ మన ఏలూరు పార్లమెంట్లో అవైలబుల్ ఉంది ఐడెంటిఫై చేశాము ఆ మూడు వందల ముప్పై ఎకరాలకి ఒక లీగల్ ఇష్యూ ఉంది ఆ లీగల్ ఇష్యూ క్లియర్ చేసిన దక్షమే ఒక ఫుడ్ ఇండస్ట్రీ పార్క్ వాళ్ళు ముందుకొచ్చారు వాళ్ళు వాళ్ళని అక్కడ ఇండస్ట్రియల్ ఫుడ్ పార్క్ డెవలప్మెంట్ చేయడానికి ముందుకు పోతున్నాం అలాగే స్మాల్ ఇండస్ట్రియల్ పార్కు కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ మీద డిపెండ్ కాకుండా ప్రైవేట్ ల్యాండ్స్ వాళ్ళే కొని ఒక పది ఎకరాలతో ఫస్ట్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంటే యాభై లక్షలు ముప్పై లక్షలు కోటి రూపాయలు ఈ రకంగా చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టడానికి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నాం వాళ్ళు కూడా పదిహేడో తారీఖు వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ ఉండే భూములు ఇప్పటి నుంచి ప్రోసెస్ స్టార్ట్ చేస్తారు ఇవాళ మనం చూస్తే ఏలూరులో ఎక్కడ కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ లేవు ఒక పామ్ ఆయిల్ ఇండస్ట్రీస్ కొంచెం పెద్దవి తప్పితే ఎక్కడ కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ లేవు చిన్న చిన్న ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఇవాళ ఇండస్ట్రీస్ తీసుకొని రావడం ఎంత అవసరం ఉంది యువతకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదే రకంగా ఇవాళ ఈ వచ్చే సంవత్సరంలో మేము ఈ బరియల్ గ్రౌండ్స్ అలాగే ఇవాళ ఈ ఇండస్ట్రియల్ పార్క్ ఇవన్నీ కూడా మీద ఫోకస్ చేస్తున్నామని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే వచ్చే రోజు ఇవ వచ్చే రోజుల్లో హైవేకి సంబంధించిన ప్రతిసారి మేము లాస్ట్ టైం కూడా చెప్పాం హైవేస్ మీద ఫోకస్ చేస్తామని చెప్పాం ఎక్కడెక్కడ యాక్సిడెంట్ ప్రో జోన్స్ ఉన్నాయో ఆ యాక్సిడెంట్ ప్రో జోన్స్లో అన్నీ కూడా అవి కొన్ని పక్క డివైడర్స్ కరెక్షన్ చేయాల్సి ఉంటే డివైడర్ కరెక్షన్ చేసేట్లు కొన్ని పక్క ఫ్లైఓవర్స్ కావాల్సి ఉంటే ఫ్లైఓవర్స్ చేసేట్లు కొన్ని పక్క ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కావాల్సి ఉంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ చేసేట్లు ఇవన్నీ కూడా కరెక్షన్స్కి అన్నీ కూడా ఎన్హెచ్ఏ పాజిటివ్గా ఇచ్చింది ఎన్హెచ్ఏ మినిస్టర్ గారిని కూడా కలిసాము నితిన్ గడ్కరీ గారిని కూడా కలిసాము ఆయన కూడా అప్రూవల్ చేశారు ఆ రోడ్స్కి సంబంధించినవి ఎక్స్పెషల్లీ ఉంగటూరులో చాలా వరకు యాక్సిడెంట్ ప్రో జోన్స్ ఉండడం వల్ల అవన్నీ కూడా కరెక్షన్ చేస్తాం అవి కూడా వచ్చే రోజుల్లో ఆ టెండర్లు కూడా ఫిబ్రవరి మార్చి నుంచి ఆ ఫ్లైఓవర్లకు సంబంధించిన టెండర్లు కూడా రాబోతున్నాయని మీ అందరికీ తెలుపుతున్నాం ఆ పనులు కూడా టెండర్లు అయిపోయి పళ్ళు కూడా వచ్చే ఐదు నెలల్లోనే పళ్ళు స్టార్ట్ చేయబోతున్నామని మీకు అందరికీ తెలిపిపోతున్నాం అలాగే మీరు చూస్తే ఇవాళ రైల్వేకి సంబంధించిన ఇష్యూస్ స్టాప్ ఓవర్కి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా మాట్లాడాం ఇవాళ ఏలూరు ప్రజలకు అందరికీ తెలిపాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా రైల్స్ కోవిడ్ ముంద వరకు రైల్ స్టాప్ స్టాప్స్ చాలా వరకు ఉండేటి రైల్స్ ఏ పోయేటి రైల్స్ అన్నీ కూడా కొన్ని స్టాప్స్ ఉండేటి ఇవాళ స్టాప్స్ అన్నీ ఆపేశారు అవి కూడా మినిస్టర్ గారి దగ్గరికి ఈ సెషన్లో తీసుకొని వెళ్ళాము వాళ్ళు చెప్పేది ఏంటంటే మెయింటెనెన్స్ కోసం అని ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నారు ఆ ఎక్సర్సైజ్ వితిన్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్లో అయిపోతుంది ఆ ఎక్సర్సైజ్ అయిపోయిన దక్షమే ముందు ఎలాగా ఉన్నిందో అన్ని స్టాప్ ఓవర్లు ట్రైన్స్ ఎలాగ స్టాప్ ఇస్తున్నారో అదే రకంగా స్టాప్ ఓవర్స్ మళ్ళీ కంటిన్యూ చేస్తారు కొంచెము టైం పడుతుందని చెప్పారు అది వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు పడుతుందని వాళ్ళు చెప్పారు అదే రకంగా అందరు కూడా మీ నోటీస్ పెడుతున్నాము అలాగే ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ట్రైన్స్ అన్నీ కూడా ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ టైం పడుతుంది ప్రతి ఒక్క స్టాప్ ఓవర్ ముందు ఎలాగోన్నిందో అలాగే స్టాప్ ఓవర్ చేయడానికి ముందుకు వెళ్తున్నాం అలాగే న్యూజువీడు రైల్వే స్టేషన్ని మోడర్నైజ్ చేయడానికి అడిగాము ఇవాళ న్యూజువీడు రైల్వే స్టేషన్ కూడా మోడర్నైజ్ చేయడానికి మినిస్టర్ గారికి ఇచ్చాము పాజిటివ్గా స్పందించారు అవి కూడా వచ్చే రోజుల్లో న్యూజువీడు స్టేషన్ కూడా మోడర్నైజ్ చేస్తున్నారు అలాగే ఇవాళ చూస్తే మన ఏలూరు రైల్వే స్టేషన్ కూడా మోడర్నైజ్ చేస్తున్నాము ఇవాళ ఎలివేషన్ కూడా మేమే కూర్చొని అది ఫైనలైజ్ చేశాను ఆ ఎలివేషన్ అంతా కూడా ఫైనలైజ్ చేసి ఇవాళ మన రైల్వే స్టేషన్కి సంబంధించి ఒక మోడ్రన్ లాగా ఒక రైల్వే స్టేషన్ తయారవుతుంది ఇంకా పనులు జరుగుతున్నాయి వచ్చే రోజుల్లో పనులు జరిగి ప్రతి ఒక్కటి ఇవాళ వెయిటింగ్ ఆలోంచి ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నాము అక్కడ కొన్ని ఏటీఎంస్ కూడా కావాలన్నాడు ఒక ఏటీఎం కూడా కావాలన్నారు రైల్వే స్టేషన్లో అవి కూడా మాట్లాడుతున్నాం ప్రతి ఒక్క సమస్య పార్లమెంటుకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నప్పుడు మినిస్టర్ గారితో ప్రతి ఒక్కటి కూడా టేకప్ చేస్తున్నాము అక్కడ ఉండే సెక్రటరీ గారితో టేకప్ చేస్తున్నాం ఇవాళ మీరు చూస్తే టొబాకో రైతులు ఉన్నారు టొబాకో రైతులకి జీఎస్టీ ఇవాళ ఇరవై తొమ్మిది రూపాయలు ఇరవై తొమ్మిది పర్సెంట్ నుంచి ముప్పై నాలుగు పర్సెంట్ ఇంక్రిమెంట్ చేస్తున్నారు దాని గురించి కూడా సెక్రటరీ గారితో మాట్లాడాము ఫైనాన్స్ మినిస్టర్ గారికి కూడా మాట్లాడాము ఆ ఐదు పర్సెంట్ పెరగడం వల్ల మన ఫార్మర్స్కి చాలా వరకు ప్రాబ్లం అవుతుంది అందుకని అది కూడా తగ్గేయాలని ఇప్పుడు ఇరవై తొమ్మిది పర్సెంట్ ఉంది ఆ ఇరవై పర్సెంట్కే కుదించాలని చెప్పి అది కూడా అడిగాము వచ్చే రోజుల్లో దాని గురించి కూడా ఫైట్ చేస్తాము వాళ్ళు అది అంత పాజిటివ్గా చూపించలేదు కానీ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా రేపు లెటర్ రాస్తున్నాము రేపు నేను ఢిల్లీకి వెళ్తున్నాను సెక్రటరీ గారిని కలవడానికి ఢిల్లీ వెళ్తున్నాను ఈ ఓన్లీ ఈ జీఎస్టీ పెంచకూడదు టొబాకో రైతులకి జీఎస్టీ పెంచకూడదు అని మళ్ళీ అడగడానికి మళ్ళీ రేపు ఢిల్లీ పోతున్నాం రేపు అడిగి మళ్ళీ అది పెంచకూడదు అని మళ్ళీ అడుగుతున్నాం మేము మళ్ళీ చెప్తున్నాం మన రైతులకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ముందుంటామని చెప్పాం అదే రకంగా ఇవాళ మళ్ళీ వాళ్ళకి సమస్య వస్తుంది ఆ సమస్య కోసం మళ్ళీ ఫైట్ చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతూ అలాగే ప్రతి ఒక్క పని ప్రతి టైం పార్లమెంటుకి వెళ్ళేటప్పటికెళ్ళ ఎందుకంటే పార్లమెంట్ సెషన్స్ జరిగేటప్పుడు చాలా వరకు మన పార్లమెంట్ ఏలూరుకి సంబంధించి చాలా పనులు జరుగుతాయి దానికి సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా నోటీసుకి తీసుకొని వస్తే పార్లమెంట్ సమావేశాల్లో ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటారు ఢిల్లీలో అందుబాటులో ఉన్నప్పుడు మనకి ఈజీగా పనులు మాట్లాడుకోవడానికైనా పనులు సాల్వ్ చేసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నా నోటీసుకి తీసుకొని రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ తెలుపుతున్నాను ఎందుకంటే ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అన్నీ కూడా ఢిల్లీ పోయినప్పుడు ఎలా మేము మాట్లాడినప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ గురించి రెగ్యులర్గా మాట్లాడతాం ఇవాళ అవి అన్నీ కూడా లైన్లో పెడతాం వచ్చే రోజుల్లో పనులు స్టార్ట్ అవుతున్నాయి మా ఆకాంక్ష అంతా ఏంటంటే ఇక్కడ కొబ్బరి పండుతుంది మిరప పండుతుంది రైస్ పండుతుంది అన్ని రకాల పంటలు మన ఏలూరు గోదావరి జిల్లాలో పండుతున్నాయి అలాంటిది ఇవాళ ఇక్కడే ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టడం వల్ల ఆ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టడం వల్ల ఇక్కడ రైతులకి ఇక్కడే బెనిఫిషియల్ ఇక్కడే వాళ్ళకి అభివృద్ధి చెందడానికి వాళ్ళ పిల్లోలు అభివృద్ధి చెందడానికి యువత ఓన్లీ ఉద్యోగాలు కంపెనీలు పెట్టడానికి ముందుకు పోతున్నాము అదే రకంగా పోతాము అలాగే రైతులు కూడా ఉండాలి ముందు వచ్చే యువతలో రైతులు కూడా కొంతమంది రైతులకు ఉండాలి కొంతమంది ఇండస్ట్రీస్కి కూడా పోవాల్సిన అవసరం ఉంది ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఇండస్ట్రీస్ పెడతారు కొంతమంది రైతులు పిల్లలు రైతులు అవ్వడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఎందుకంటే రైతులను కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ మనము రైతులు బ్యాక్ బోన్ ఆఫ్ ఇండియా అంటున్నాము రైతులు లేకపోతే మన దేశం జరగదు అదే రకంగా రైతులకి ఫ్యాక్టరీలు ప్రాసెసింగ్ యూనిట్స్ ఇక్కడ ఉండడం వల్ల రైతులకి మంచి రేట్ వస్తున్న ముందు వచ్చే యువత కూడా రైతుకి కూడా కన్వర్ట్ అవ్వడానికి ఇది ఉంటుంది కాబట్టి మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అందరు కూడా ఎక్కడికో వెళ్ళి పని చేయకూడదు ఇక్కడే ఉండి ఇక్కడే పని చేసుకోండి ఇక్కడే ఫార్మింగ్ చేసుకుంది ఇక్కడే అగ్రికల్చర్ చేసుకుంది ఇక్కడే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చి దాంట్లో పని చేయాలి లాంగ్ ఒక హండ్రెడ్ ఇయర్స్ ఆ రకంగా కూడా ఆలోచించుకుంటే కూడా లాంగ్ టర్మ్లో ఆలోచించుకుంటే కూడా ఫ్యూచర్కి బాగుంటుంది అని చెప్పి ఇక్కడే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ తీసుకొని రావడానికి చాలా ప్రయత్నం చేస్తాం అదే రకంగా అడుగులు వేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం అందరికి కూడా మళ్ళీ చెప్తున్నా మీ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మా నోటీసుకి తీసుకొని రావాలని ఈ ప్రెస్ త్రూ అందరికీ కూడా మళ్ళీ చెప్తున్నాను మీ అందరికీ తెలుపుతూ అందరికి కూడా నమస్కారాలు జై